రైట్, ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవిత జనం జాగృతి కార్యక్రమానికి సంబంధించి జనం బాట పట్టారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక జిల్లాల పర్యటన కూడా కొనసాగుతుంది. అనేక జిల్లాలలో కూడా ఇటు అధికార పార్టీ దాంతోపాటు విపక్షాలను కూడా టార్గెట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. రాష్ట్రంలో చాలా చోట్ల కూడా పర్యటనలో భాగంగా ఇటు రైతులను కానీ కార్మికులను కానీ సబ్బండ వర్గాలను కూడా ఏకం చేస్తూ ముందుకైతే వెళ్తున్నారు. గత ప్రభుత్వం బీఆర్ఎస్ పార్టీ అయినప్పటికీ ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా విమర్శ అస్త్రాలు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతానికి సంబంధించి జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కవితతో ఉన్నాం. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ప్రజల నుంచి ఎలాంటి సమస్యలు తన ముందుకు వచ్చాయి, దాంతోపాటు పరిష్కార మార్గాలేంటి, పోరాటం ఏ విధంగా ఉండబోతుందనే అంశానికి సంబంధించి వారితో చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎలా ఉంది మేడం జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా ఇప్పటివరకు పన్నెండు జిల్లాలు పూర్తి చేసుకున్నట్టుగా సమాచారం. సో ఈ జిల్లాల పర్యటనలో మీకు ఎలాంటి అంశాలు మీ ముందుకు వచ్చాయి, ఎలాంటి ప్రజలు ఏ విధంగా ప్రతిపాదనలు పెట్టారు?
అంటే ప్రధానంగా ఒకటండి, సమస్యలే ఎజెండాగా ముందుకెళ్తున్నాము. పార్టీలతోని నాయకులతోని సంబంధం లేకుండా ప్రజల యొక్క సమస్యలు ఎక్కడ ఉంటే అక్కడికి వెళ్తున్నాం. అంటే ప్రజలు ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినా ధర్నాలు చేసినా పట్టించుకోనటువంటి సమస్యలు ఏవైతే ఉంటాయో వాటి కోసం పర్టికులర్గా వెళ్తా ఉన్నాం. ఉదాహరణకి ఇవాళ ఇక్కడికే వచ్చినాము. ఇది truck parking yard. Nineteen eighty త్రీలో ఎన్టీ రామారావు గారు ముప్పై రెండు ఎకరాలు ఇచ్చారని చెప్తున్నారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా మొత్తం ఆక్యుపై అయిపోయి ఇప్పుడు కేవలం ఐదున్నర ఎకరాలు మిగిలింది. ఈ ఐదున్నర ఎకరాలు కూడా అమ్ముకుంటామని ఇప్పుడున్న ప్రభుత్వం చెప్తుంది. మొన్న వేలం వేసిండ్రు యాక్చువల్లీ, కానీ మళ్ళీ ఎందుకు ఆగిపోయింది సడన్గా. అయితే ఈ కూకట్పల్లిలో ఉన్న దాదాపు ఇప్పటికే రెండు వేల కోట్ల భూములను అమ్ముకున్నది ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ రెండేళ్లలో. కానీ కూకట్పల్లి నియోజకవర్గ అభివృద్ధికి ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. సో ఇటువంటి అంశాలను ప్రజలకు వివరిస్తూ మరి వారి పట్ల వారి పక్షాన్ని నిలబడి పోరాటం చేస్తూ ముందుకెళ్తున్నాం. ఇప్పుడు ఈ ట్రక్ పార్క్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఐదున్నర ఎకరాలు అట్లానే ఉండాలి, ఉంటేనే మాకు వీలవుతుంది. అన్ని రాష్ట్రాల నుంచి ట్రక్స్ వచ్చి ఇక్కడ ఉంటాయి, మేమంతా స్థానికులం అని చెప్పి ఇక్కడ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఈ అంశాన్ని తప్పకుండా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, ఈ వేలను ఆపేటటువంటి ప్రయత్నం చేస్తాం. అంతకుముందు కూడా ఇక్కడ మీరు ఇప్పుడు చూస్తే రెండు భాగాలుగా ఉన్న ఈ ప్లా ప్రాంతం కూడా ఇక్కడ లోకల్ కూకట్పల్లిలో Asia's biggest housing board colony ఉంది, కానీ ఒక్క ఒక్కటంటే ఒక గ్రౌండ్ కూడా లేదు. సో దీన్ని గ్రౌండ్ కావాలని కూడా పిల్లలు చాలామంది చాలాసార్లు అడిగినటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. సో ఎనీథింగ్ పాలిటిక్స్తో సంబంధం లేకుండా సమస్య ఏదైతే ఉంటే దాన్ని పరిష్కరించడానికి వెళ్తున్నాం. ఇప్పుడు ఈ సమస్య కూడా అట్లనే టేకప్ చేస్తాం, దీని మీద కూడా మాట్లాడతాం, దీన్ని పరిష్కరించే ప్రయత్నం చేస్తాం.
అంటే ఇప్పటి వరకు మీరు చాలా జిల్లాలు పర్యటన కూడా చేశారు. ఇప్పుడు హైదరాబాద్ మహానగరానికి సంబంధించి అనేక సమస్యలను కూడా మీరు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అంటే రెండు సంవత్సరాలు పూర్తయిన పాలన మీద గత ప్రభుత్వాల మీద ఎలాంటి విమర్శలు వస్తున్నాయి, ప్రజలు ఏమంటున్నారు అసలు మీతో?
అంటే ప్రధానంగా ఒకటండి, మన తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత జీవితాలన్నీ తెల్లారికి మారిపోతాయని ఒక ఆలోచనలో ఉండిరి ప్రజలందరూ. ఎస్, కొంత మంచి జరిగింది. ఏం మంచి చేసుకున్నాం? సంక్షేమం చేసుకున్నాం, పెన్షన్లు ఇచ్చుకున్నాం, బేసిక్గా మంచినీళ్ళు ఇచ్చుకున్నాం, ఇట్లాంటి కొన్ని మంచి పనులు చేసుకున్నాం. కానీ అభివృద్ధి